కిరణ్ నాయుడు మామ గారిని రమ్మని కోరుతున్నాము.
వేమారెడ్డి ఆశయాలను, వేమారెడ్డి అమరహే, వేమారెడ్డి, వేమారెడ్డి, వేమారెడ్డి.
వేమారెడ్డి అడుగు జాడల్లో, వేమారెడ్డి అడుగు జాడల్లో.
వేమారెడ్డి ఆశయాలను, వేమారెడ్డి ఆశయాలను, వేమారెడ్డి ఆశయాలను, వేమారెడ్డి ఆశయాలను.
జోహార్ వేమారెడ్డి, జోహార్ వేమారెడ్డి, జోహార్ వేమారెడ్డి. జై వేమారెడ్డి, జై వేమారెడ్డి, జై వేమారెడ్డి.
జోహార్ జోహార్ జోహార్
జై వేమారెడ్డి, జోహార్ వేమారెడ్డి.
యోగి వేమన ఆశయాలను నెరవేర్చాలి. యోగి వేమన ఆశయాలను, యోగి వేమన ఆశయాలను.
రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత.
ఈరోజు ప్రజాకవి, ఒక జాతీయ కవిగా గుర్తింపబడినటువంటి తెలుగు కవి వేమన గారిని గురించి ఈరోజు మనం చర్చించుకోవటం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే వానను తడియని వారును, అంటే వానలో తడవని వారు కానీ, పూనుక వేమన్న చేత పొరయని వారు నానా దిక్కుల వెదకిన కానమురా ఎంతవాని కవి చౌడప్ప అని చౌడప్ప చెప్పాడు. చౌడప్ప కవి అంటే వానలో తడవని వారు కానీ, వేమన పద్యం కానీ, కనీసం వేమన పద్యంలో ఒక సూక్తి కానీ తెలియనటువంటి తెలుగు వాళ్ళు ఎవరూ ఉండరు. అంటే ఎందుకు అలా అందరి నోళ్లలో ఆయన నానాడు అంటే, ఆయన చెప్పినటువంటి సూక్తులు నీతులు అన్నీ కూడాను అందులో పద్యాలలో అంతర్లీనమై, మనం వేమన పద్యాలు అక్కడ చెక్కారు, వాటిలో చూస్తే మొదటి రెండు లైన్ల విషయాన్ని చెబుతాయి, మూడో పాదం ఒక సూక్తిలాగా ఒక నీతిలాగా తెలియజేస్తుంది. అది మరి ఆ రకంగా చెప్పినటువంటి కవి మరొకరు లేరు. ఇప్పటి వరకు వేమన పద్యాలు దాదాపు ఐదు వేలకు పైగా సేకరించటం జరిగింది. ప్రతి విషయంలోనూ వేమన ప్రవేశించని సామాజిక సమస్యే లేదు. అన్ని సమస్యల మీద ఎప్పటికప్పుడు వెళుతూ వెళుతూ అక్కడ ఉన్నటువంటి సమస్య మీద ఆసువుగా, అంటే అప్పటికప్పుడే పద్యాన్ని చెప్పుకుంటూ వెళ్ళినటువంటి వాడు వేమన. అయితే వేమనను దాదాపు ఐదు వందల సంవత్సరాల పాటు వెలుగులోకి రాకుండా చేసింది ఆనాటి సమాజం. వేమన అనేటటువంటి ఒక కవిని, ఆయన యొక్క సాహిత్యాన్ని సమాజంలోకి వెలుగులోకి తీసుకురాకుండా అడ్డుపడింది ఆనాడున్నటువంటి బూర్జువా నాయకులు, ప్రభుత్వాలు కావచ్చు, అన్నీ కూడా. ఎందుకంటే ఆయన ఉన్నటువంటి రుగ్మతలను, నాయకత్వాన్ని మొత్తాన్ని కూడా విమర్శించినటువంటి వాడు. మరి అవి బయటకు పొక్కకుండా ఉండాలి అంటే ఆయన సాహిత్యం వెలుగులోకి రాకుండా చేయాలి అని చేసినటువంటి పరిస్థితి. అయితే మనకు ఈ క్యాంబెల్ అనేటటువంటి బ్రిటిష్ అతను పద్దెనిమిది వందల ఎనిమిదిలో ఈ వేమన పద్యాలను సేకరించడం మొదలుపెట్టాడు. ఆ తరువాత సర్ చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ అనేటటువంటి ఆయన, ఆయనకి ఈ రోజు మనం వేమన జయంతి సందర్భంగా ఆయనకు అందరూ కూడా నమస్కారం పెట్టాలి. కారణం ఏమంటే ఈ వేమన పద్యాలను వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఆంగ్లేయుడు చార్లెస్ ఫిలిప్ బ్రౌన్. మొట్టమొదటగా జనాలందరూ పాడుకుంటూ ఉంటే ఇవేవో చాలా బాగున్నాయని చెప్పి తెలుగు నేర్చుకొని ఆరు వందల తొంభై ఆరు పద్యాలను ఆయన సేకరించి ముద్రించాడు. అంటే మొట్టమొదట ముద్రణ రూపంలోకి తీసుకొచ్చాడు. ఆ తరువాత అనేక మంది, సర్ కట్టమంచి రామలింగారెడ్డి గారు విశేష పరిశోధన జరిపారు వేమన సాహిత్యం మీద. ఆ తర్వాత తెలుగు విశ్వవిద్యాలయం పూర్వ ఉపకులపతిగా ఉన్నటువంటి ఆచార్య గోపి గారు, ఇప్పుడు కడపలో ఉంటున్నటువంటి రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇలా చెప్పుకుంటూ వస్తే అనేక మంది ఈ వేమన సాహిత్యం మీద విశేష కృషి తెలిపి ఈరోజు మనకు ఒక ఐదు వేల పద్యాల వరకు సేకరించినటువంటి పరిస్థితి. మరి మనం వేమన అడుగుజాడల్లో నడుస్తున్నామంటే వేమన అడుగుజాడలంటే ఏమిటి? ఇంతవరకు నినాదాలు ఇచ్చాం అక్కడ మనం వేమన్న బాటలో పయనిద్దామని. ఏమిటి వేమన్న బాట? వేమన్న బాట అంటే మనకందరికీ వేమన్న అంటే అక్కడ ఉన్నటువంటి విగ్రహం బట్టలు లేకుండా తిరిగాడేమో అని. కానీ చరిత్రలో ఎక్కడ చూసినా వేమన్న బట్టలు లేకుండా తిరిగినాడు అనడానికి ఆధారాలు లేవు. ఆయన చెప్పాడు, మొదలు బట్టలేదు, తుదను బట్టలేదు, నడుమ బట్ట గట్ట నగుబాటు కాదకో అన్నాడు. పుట్టినప్పుడు బట్టలేదు, చచ్చేటప్పుడు బట్టలేదు, మన మధ్యలో బట్టగట్ట నగుబాటు కాదా అని ఒక పద్యం చెప్పాడు. దీన్ని బట్టి మన వాళ్ళు ఆయన అసలు బట్టే కట్టలేదనేటటువంటి విధంగా ఎక్కడ చూసినా ఆయన విగ్రహాలని నగ్నంగా పెట్టడం, ఇంకా మరీ బాగోదనుకుంటే చిన్న గోచి పెట్టి పెట్టడం జరిగింది. అవే విగ్రహాలు. అంటే వేమన ఎప్పుడూ కూడా నగ్నంగా తిరిగినాడనడానికి చరిత్రలో సాక్ష్యం లేదు. ఒకవేళ అలా ఉండి ఉంటే ఆనాటి సమాజం అయిన రాళ్లతో కొట్టేది. మనం కూడా ఎవరైనా బట్టలు లేకుండా తిరుగుతూ ఉంటే వానికి బట్ట కప్పటమో తరిమేయటమో చేస్తుంటాం. కానీ ఆయన సాహిత్యాన్ని మనం సరైన రీతిలో అర్థం చేసుకోక ఆయనను బట్టలిప్పేసి తిరిగాడు అనేటటువంటి పరిస్థితులకి ఆలోచన మన ఆలోచన వచ్చేసి విషయాన్ని ఇప్పుడు అల్పబుద్ధివానికి అధికారం ఇచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, చెప్పు తినడి కుక్క చెరకు తీ పెరుగున విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ఆయన ఇవన్నీ చెప్పి దాదాపు ఆరు వందల ఏడు వందల సంవత్సరాలు అవుతాంది. ఈనాటికి కూడా అవన్నీ సజీవంగా అక్షర సత్యాలుగా ఉన్నాయి. అంటే బుద్ధి లేని వాడికి అధికారం ఇస్తే కూడా ఉండే వాళ్ళందరినీ కూడా బయట తరిమేసి వాడికి కావాల్సిన వాళ్ళనే దగ్గర చేర్చుకుంటాడు అని. చెప్పు తినడి కుక్క చెరకు తీపి, చెప్పేదానికి కుక్కకు రుచి కానీ చెరకు తీపిగా ఉంటుందా? ఇట్లా చెప్పుకుంటూ పోతే మనం అనేక రకాలైనటువంటి పూజలు ఇవన్నీ చేస్తుంటాం. ఎందుకు చేస్తామంటే ఇతరులు మెచ్చుకోవాలి. మా ఇంట్లో ఈరోజు సత్యనారాయణ వ్రతం చేశామంటే అబ్బా ఎంత బాగా అలంకరించామో ఏమో చేశామని. అది కాదు కదా కావాల్సింది. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా, భాండశుద్ధి లేని పాకమేళ, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి మొట్టమొదటి నీకు చిత్తశుద్ధి ఉండాలి. ఏ పని చేయాలన్నా ఆత్మశుద్ధితో చేసినప్పుడు మాత్రమే ఆ దానికి ఫలితం దక్కుతుంది తప్ప ఏదో ఆడంబరానికో ఇతరులు మెచ్చుకోవాలనో చేసేటటువంటివి పనికిరావు. మరి ఆయన అటు వెళ్తుంటే ఒకసారి భార్యాభర్తలు గొడవ పడుతున్నారు. అక్కడ చెప్పాడు, ఆలి మాటలు విని అన్నదమ్ముల రోసి వేరుపడెడు వాడు వెర్రివాడు, కుక్క తోకబట్టి గోదావరిదున విశ్వదాభిరామ వినురవేమ. దాదాపు కుటుంబాలు వేరుపడేదంతా కూడా భార్య మాటలు వినే, అన్నదమ్ములు బాగున్నా భార్య మాటలు వినే. కాబట్టి ఆయన ఎప్పుడో ఆరు వందల సంవత్సరాల క్రితం ఈ రోజుకి కూడా సజీవంగా జరుగుతున్నటువంటి వాస్తవమే. మనం మూర్ఖులను మార్చలేం. ఎలుగు తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు కాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ఎలుగు ఎలుగుబంటి దాని తోలు తెచ్చి మనం ఎంత ఉతికినా అది మారదు. కొంతమంది మూర్ఖులు కూడా మనం ఎంత చెప్పినా మారరు, వాళ్ళు అలాగే ఉంటారు. మనం ఇప్పటికీ చూస్తున్నాం, చాలా మంది నేను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని చెప్పి తిరిగేటటువంటి వాళ్ళు. కొన్ని చోట్ల మనం మన మాటకు చెల్లుబాటు కాదు, మన మాటకు చెల్లుబాటు కాని చోట మనం అక్కడ ఎదిరించి మాట్లాడకూడదు. అనువు కాని చోట అధికులమనరాదు, కొంచెం ఉండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. మరి కొండ అద్దంలో చూస్తే అంతే ఉంటుంది, అంత మాత్రం చేత కొండ ఏం తరిగిపోదు. కాబట్టి నీకు అక్కడ అనువుగా లేదంటే అక్కడ నువ్వేం మాట్లాడద్దు, నిశ్శబ్దంగా ఉండు, మనకు పోయేదేమీ లేదు కదా, అక్కడ గొడవ పడి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు అని.
ఇంకా మనందరిలో ఉన్నటువంటి ఒక చెడు గుణం ఏమంటే మనకెంత వస్తున్నా పక్కన వాటి కొంచెం లాక్కుందాం అనేటటువంటి గుణం. దీని గురించి ఆయన అప్పుడే చెప్పాడు. పాలసాగరమున పవ్వళించిన స్వామి గొల్లవారి పాలు కోరనేల, ఎదుటి వారి సొమ్ము ఎల్లవారికి తీపి, విశ్వదాభిరామ వినురవేమ. మహావిష్ణువు పాల సముద్రం మీదే పడుకో అన్నాడు. అయినా ఆయన ఏం చేశాడు? అన్ని ఒక సముద్రం పాలే ఆయన దగ్గర ఉంటే అవి వదిలేసి గొల్లవారి ఇండ్ల పాలు కోరనేల, కృష్ణావతారంలో గొల్లల ఇండ్లల్లో అంత పోయి పాలు దొంగిలిచ్చాడు. పాలు వెన్న పెరుగు. ఒకటి ఎదుటి వారి సొమ్ము ఎల్లవారికి తీపి అనేది. ఇంకా మనం చాలా తప్పులు చేస్తుంటాం, ఎవరు చూడలేదులేని అటు ఇటు చేసి చెప్తుంటాం, తప్పులు చేస్తుంటారు. అంతరంగమందు అపరాధములు చేసి, మనం అంతరంగంలో అపరాధాలు చేసి మంచివాని వలనే మనుజుడుండు, పైకేమో మంచిగానే ఉంటాం. ఇతరులు ఎరుగకున్న ఈశ్వరుడు ఎరుగడా విశ్వదాభిరామ వినురవేమ. ఇతరులు తెలియ నిన్ను చూడకపోవచ్చు నువ్వు చేసిన తప్పులు, కానీ మన ఊర్లో ఒక ఆయన ఉన్నాడు కదా, చివరిగా మనం వెళ్లాల్సిన చోటు ఒకటి ఉంది, మరి అక్కడ ఉన్న ఆయన చూడకుండా ఉంటాడా, నువ్వు పోయిన రోజు లెక్కంతా అడగకుండా ఉంటాడా అని చెప్పాడు వేమన. ఇవి ఇవన్నీ మనం తెలుసుకోగలిగితే, మనం ఈ మధ్య కాలంలో ఈ గుళ్ళు గోపురాలు వ్రతాలు ఎక్కువైపోయాయి. భక్తితోనంటే కాదు, భక్తితో కాదు, ప్రదర్శన అనేటటువంటిది ఒకటి ఎక్కువైపోయింది. శిలను ప్రతిమ చేసి చీకటింతను పెట్టి మృక్కవలదు వెర్రి మూడులారా, జీవులందే గాని శిలలందు లేడయా విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. భగవంతుడు అనేవాడు జీవులల్లో ఉన్నాడు. అందుకే మానవ సేవే మాధవ సేవ అన్నారు. అంటే మనుషులకి ఏదన్నా చెయ్యా బాబు, అందులో ఉన్నటువంటి జీవుడిలో ఉన్న దేవుడు తృప్తి పడతాడంటే మనం అది చేయకుండా బిచ్చగాడు ఇంటికాడికి వచ్చే వాడిని కసిరి కొట్టి వాడికి అంత అన్నం పెట్టకుండా గుళ్ళో కుంభాలు కుంభాలుగా ప్రసాదాలు పెడతాం. ఇది భగవంతుడు తింటాడా? రాతి బొమ్మకేల రంగైన ఒలువలు గుళ్ళు గోపురములు కుంభములను కూడుగుడ్డ తాను కోరునా దేవుడు విశ్వదాభిరామ వినురవేమ. కూడుగుడ్డ నిన్ను అడుగుతాడా దేవుడు? నిన్ను కూడుగుడ్డ అడిగేవాడైతే వాడు దేవుడు ఎట్ట అవుతాడు? దేవుడు మనకి ఇచ్చేటటువంటి వాడు కానీ మన దగ్గర తీసుకునేటటువంటి నీచ స్థాయిలో దేవుడు ఉంటాడా? అంటే మనము దేవుడికే డబ్బులో ప్రసాదమో ఇచ్చి దేవుడి కంటే నేను గొప్పవాడు అనేటటువంటి విర్రవీగే స్థాయిలో మనిషి ఎదుగుతున్నాడు. ఇది తప్పు అని హెచ్చరిస్తున్నాడు వేమన. పొట్టేళ్ళు తినేసేటట్టయితే ఒక్కరు కూడా ప్రసాదాలు పెట్టరేమో, పొట్టేళ్ళు నరకరేమో. ఎందుకంటే మాకే లేకపోతే దేవుడికి ఆడ తెచ్చేదిరా స్వామి, దేవుడు ఆడో ఒకటి తిట్టాడులే, మాకు ఉండేది ఒకటే పొట్టేలని ఇది అనుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇవన్నీ మనం ఖచ్చితంగా కూడా ఆలోచించాలి. అది వేమనను అనుసరించడం అంటే వేమన ఏం చెప్పాడో తెలుసుకొని వేమన చెప్పినటువంటి వాటన్నిటినీ మనం పాటించగలిగితే, మొదట చెప్పా వేమన ఐదు వందల ఏండ్లు వెలుగులోకి రాలేదని. ఆనాడు బ్రాహ్మణ సమాజం ముఖ్యంగా వేమన బ్రాహ్మణుల చేసేటటువంటి అన్నిటినీ వ్యతిరేకించారు. విప్రులెల్ల చేరి వెర్రి కూతలు కూసి సతిపతులను గోర్ప సమ్మతమున మును ముహూర్తముంచ ముండెట్టు మోసరా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. బ్రాహ్మణులంతా వచ్చి మనకు అర్థం కానివేవో మంత్రాలు అని చెప్పి చదివి ముందే ముహూర్తం పెట్టి అన్ని కణాలన్నీ సరిపోయినాయా లేదా అని చెప్పి చేసి అన్ని చేసిన తర్వాత పెళ్లి చేస్తే మరి మూడో రోజే ముండెట్ట మోసింది. మరి లగ్నం పెట్టిన వాటి తప్ప, లగ్నంది తప్ప, ఆత్మ వేరే నమ్మిన నీ తప్ప. అంటే ఈ శాస్త్రాలు జ్యోతిషాలు ఇవన్నీ కూడా తప్పు అని చెప్పి ఇవన్నీ బ్రతకడానికి ఇతరులు ఏర్పరచుకున్నటువంటివే కానీ ఇందులో వాస్తవాలు లేవు అని చెప్పారు. మరి దీని ద్వారా బ్రతికే వాళ్ళు ఆయన వెలుగులోకి రాణిస్తారా? రానియకుండా అరిమి పెట్టారు. ఇంకా మన ఆచారాలను కూడా బండబూతులు తిట్టాడు. పిండములన్నేసి పితరులందల పోసి కాకులకు పెట్టుడు గాడిదలారా, పెంట తినడు కాకి పితరుడు ఎట్లాయరా విశ్వదాభిరామ వినురవేమ. కాకులకు పెడతాం కదా, ఈ మధ్యలో ఒక సినిమా కూడా వచ్చింది, కాకి రాకపోతే నువ్వు ఊర్లో నుంచి వెళ్ళిపో. మరి పెంట తినే కాకి, నేనైతే దాన్ని కొంచెం ఆయన చెప్పింది ఇంకా గారు పియ్యి తినేడు కాకి పితరుడు ఎట్లా ఆయరా అన్నాడు. బాగోదని మనం పెంట అని మార్చుకున్నాం, గణాలు సరిపోతాయి. మరి మనం ఈనాటికి ఆ మూఢత్వంలోనే బ్రతుకుతూ వస్తున్నాం. మూఢత్వం నుంచి బయటపడాలి. వేమన జయంతి అంటే వేమన చెప్పినటువంటి పద్యాలను మనం ముందుగా నేర్చుకోవాలి, పిల్లలకు నేర్పాలి. పిల్లలకు ఎప్పుడైతే ఇవన్నీ నేర్పుతామో పిల్లలు మంచి నైతిక ప్రవర్తనతో ముందుకు వస్తారు. తల్లి పిల్లల్ని కొడితే పద్యాలు నేర్పిస్తే కూడా తల్లిదండ్రులు గొడవలకు వచ్చే పరిస్థితి. దాని గురించి ఎప్పుడూ ఆరు వందల సంవత్సరాల ముందు చెప్పాడు వేమన. చాకి కోకలుదికి చీకాకు పడజేసి మైలదీసి లత్త మడచినట్లు బుద్ధి చెప్పు వాడు బుద్ధితేనేమయా విశ్వదాభిరామ వినురవేమ. మరి బుద్ధి చెప్పేవాడు గుత్తకనే వాడికి బుద్ధి ఎట్టు వస్తుంది? గురుని శిచ్చలేక గురుతిట్టు కలుగును అజునికైనా వారి అబ్బకైనా. అజుని అంటే బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడికి కానీ వాళ్ళ అబ్బ మహావిష్ణువు కానీ గురుని శిక్ష లేకపోతే గుర్తు ఎట్టు ఉంటుందిరా?
మరి ఎన్ని వెయ్యి సంవత్సరాలైనా మాసిపోకుండా ఉన్నటువంటి పద్యాలు చెప్పినటువంటి వేమన ఒక సామాన్యమైనటువంటి మనిషి అని మనం అనుకుంటే తప్పేమో. ఎందుకంటే ఇన్ని వందల సంవత్సరాలైనా సజీవంగా ఉండేటటువంటి మంచి విషయాలు చెప్పటం కోసమే ఆయన పుట్టాడేమో అనేటటువంటిది మనం అందరం కూడా అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఇంకా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ సేపు చెప్తే బాగోదు కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే.
పేరు పరిణిత, ఎంపీపీ స్కూల్ సాకేవూరు. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకురాళ్ళు తట్టడేలా, చాటు పద్యమిలను చాలదాయొక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. వాక్కు వలన కలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన కలుగు వసుధ ఘనత, వాక్కు వలన కలుగు నిక్కుడైశ్వర్యము, విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు బల్కు ఆడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున, విశ్వదాభిరామ వినురవేమ. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు బట్టు, బయట కుక్క చేత భంగపడును, స్థాన బలిమి కాని తన బల్మి కాదయా, విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట అధికుల మనరాదు, కొంచెముండుటెల్ల కొదవ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. తరగతి చదువుతున్నాను, ఎంపీపీ స్కూల్ సాకేవేరు. హృదయమందునున్న ఈశుని తెలియక శిలల కల్ల మృక్కు జీవులారా, శిలలనేమి యుండు జీవులందే కాక, విశ్వదాభిరామ వినురవేమ. కూబచేర గురము గుణసి పాడుగబెట్టి వెళ్ళిపోదురంత వెర్రివారో, గూబచేర గురములేమి కూచురా కర్మంబు, విశ్వదాభిరామ వినురవేమ. నొసలు భక్తుడయ్యే నోరు తోడేలయ్యే, మనసు భూతమట్లు మలయుగాను, శివుని కొల్తుననక సిగ్గెట్టు రాదురా, విశ్వదాభిరామ వినురవేమ. పదుగురాడు మాట పాటి ఐదరజల్లు, ఒక్కడాడు మాట ఎక్కదెందు, ఊరుకుండు అని నూరేళ్ల నోపదు, విశ్వదాభిరామ వినురవేమ.
పద్యాలు నేర్పించాలన్నాం. నేను ఇప్పుడు ఒక పది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా పిల్లలకు పద్యాలు పోటీలు పెట్టి బహుమతులు ఇస్తూ ఉంటాను. నిన్న కూడా ఈ వేమన పద్యాలు మాత్రమే వేమన జయంతికి వంద చెప్పే పిల్లలంటే చాలా మంది వచ్చారు. మాకు నిన్న డెబ్బై మంది వచ్చారు. మరి వాళ్ళందరికీ కూడా బహుమతులు ఇచ్చాం. మరి మన అమర్నాథ్ రెడ్డి గారు కూడా మేము కూడా పిల్లలకు ప్రైజులు ఇస్తామంటే కొంతమంది పిల్లలు రప్పించాం. మరి వాళ్ళు ఇప్పుడు ఆ పద్యాలు మీకు చెప్తారు, వినండి. విన్న తరువాత ఖచ్చితంగా ఇంటికి వెళ్ళి మీ పిల్లలకు నాలుగైదు పద్యాలు నేర్పించండి. మీకు పుస్తకాలు, పద్యాలు పుస్తకాలు కావాలంటే నేనే ఇస్తాను, కానీ పిల్లలకు నేర్పించండి. పిల్లలు చదవాలి. పద్యాలు ఖచ్చితంగా నేర్పిస్తేనే వాడి నోటిలో ఆ తిరిగి నోరు తిరగటం కూడా ఒక స్పష్టమైనటువంటి ఉచ్చారణ వస్తుంది. అది వస్తే వంద పద్యాలు చెప్తాడంటే మనకి నాలుగు వందల లైన్లు భాష వచ్చినట్టు. నాలుగు వందల లైన్లు భాష వస్తే వాడి ఇంక దేంట్లో వెనకబడే పరిస్థితి ఉండదు. రానా డింపుల్ రా.
నా పేరు డింపల్. నేను ఆరవ తరగతి చదువుతున్నాము. కీలపట్ల గ్రామం. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికివాని మదిన బింక మీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. కులములోనొకడు గుణవంతుడుండెన, కులము వెలయువాని గుణము చేత, వెలయువనములోన మలయ జంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందు అపరాధములు చేసి మంచి వాని వలన మనుజుడుండు, ఇతరులెరుగ కన్నా ఈశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమ.
అట్లే ఉన్నా.